Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. TDP స్కెచ్ అదుర్స్...ఒకే దెబ్బకి రెండు పిట్టలు. విషయం ఏంటి అంటే 2019 అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఘోర ఓటమిని మూటగట్టుకుంది. సో అయితే ఈ యొక్క అసెంబ్లీ స్థానాలతో పాటుగా పార్లమెంటరీ స్థానాలు కనుక మనం చూసుకుంటే కేవలం మూడే మూడు మాత్రం తెలుగుదేశం పార్టీ ఖాతాలో వేసుకోగలిగింది. సో అందులో ప్రముఖమైన నియోజకవర్గం ఏంటి అంటే విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఎంపీగా గెలుపొందింది kesineni nani గారు, అది కూడా రెండవసారి. అయితే ఇటీవల కొంతకాలంగా కొన్ని విభేదాలు తలెత్తినాయి. అందులో ముఖ్యంగా kesineni nani గారితో విభేదాలు ఉన్నది ఎవరికో కాదు, తన తోడబుట్టిన వాడికే kesineni chinni. Kesineni chinni ఏమో పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆయన ఏం చెప్పుకుంటూ వస్తున్నాడు, ఖచ్చితంగా నేను పోటీ చేస్తాను తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అభ్యర్థిగా అని చెప్పేసి విజయవాడ నుంచి, అది కూడా. సో kesineni nani గారు గత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్నారు. సో ఏం జరగబోతుంది ఏంటి అనేది ఎవరికి అంతు చిక్కట్ల. అన్నదమ్ముల మధ్య వైరుధ్యం కాస్త పార్టీని ఓటమి పాలు చేస్తుందా? ఎందుకంటే 2014లో కూడా తెలుగుదేశం పార్టీయే ఆ ఎంపీ సీట్ని కైవసం చేసుకుంది. 2019లో వైసీపీ సునామీలో కూడా తెలుగుదేశం పార్టీ సీటును నిలబెట్టుకోగలిగింది. మరి అటువంటిది రాబోయే ఎన్నికల్లో విజయవాడ పార్లమెంటరీ సీటు చాలా ప్రెస్టీజియస్గా మారిపోతుంది తెలుగుదేశం పార్టీకి. మరి ఇటువంటి క్రమంలో తమ్ముడి రూపంలోనే అనేక రకాలైన ఇబ్బందులు ఎదురవుతున్నాయా అనే పరిస్థితి కూడా ప్రతి ఒక్కళ్ళ మదిలో మెదులుతూ ఉన్నది. సో ఇప్పుడు వీటన్నిటికీ చెక్ పెట్టేసేలాగా ఇక kesineni nani గారికి డౌట్ లేదు, kesineni chinni గారికి డౌట్ లేదు. సో ఏం చేయబోతున్నారు ఏంటి అని తెలుసుకునే ముందుగా అసలు kesineni nani గారు, చిన్ని గారు మరి వీరి వలన తెలుగుదేశం పార్టీకి ఎంత మేరకు లాభం చేకూరుతుంది అనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి kesineni nani గారు గత కొంతకాలంగా సైలెంట్గా ఉన్న వ్యక్తి ఎప్పుడైతే chandrababu naidu గారు అరెస్ట్ అయ్యారో ఆ అరెస్ట్ అయిన క్రమంలో nara lokesh గారు యువగళం యాత్ర ఆపేసుకొని మరి ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈ క్రమంలో kesineni nani గారు కూడా లోకేష్ గారి వెంటే ఉన్నారు. సో అప్పట్లో ఆ వీడియోలో కనుక మనం చూసినట్లయితే ఓకే, kesineni nani గారు చాలా తోడుగా ఉంటున్నారు లోకేష్ గారికి, ఇదే కదా కావాల్సింది తెలుగుదేశం పార్టీకి అనే భావన కూడా వచ్చేలాగా వారు వెంటనే ఉన్నారు. సో అంతవరకు బాగానే ఉంది. మరి kesineni chinni గారి పరిస్థితి ఏంటి, ఏం జరగబోతుంది, మరి అన్నదమ్ములిద్దరికి ఏ విధంగా బ్యాలెన్స్ చేస్తారు అనే సందిగ్ధత ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఉన్నది. సో ఇప్పుడు వీటన్నిటికీ చెక్ పెట్టేలాగా kesineni nani గారిని రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయించాలి అని చెప్పేసి అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందట. సో నాకు తెలిసిన అంతర్గత సమాచారం ప్రకారంగా kesineni chinni గారిని వచ్చేసి అసెంబ్లీకి పోటీ చేయించాలని, kesineni nani గారినేమో పార్లమెంటరీకి పోటీ చేయించాలని అధిష్టానం భావిస్తున్నట్లుగా సమాచారం. అయితే ఇప్పుడు kesineni chinni గారిని ఏ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలి?
అని అంటే ఇదే ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మైలవరం నియోజకవర్గం. మైలవరం నియోజకవర్గం అనగానే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు మాజీ మంత్రి అయినటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు గారి నియోజకవర్గం. మరి ఇప్పుడు ఆ నియోజకవర్గంలో దేవినేని ఉమామహేశ్వరరావు గారి స్థానంలో kesineni chinni గారిని పెట్టబోతున్నట్లుగా సమాచారం. ఒకవేళ ఇదే జరిగితే దేవినేని ఉమామహేశ్వరరావు గారిని ఏం చేయబోతున్నారు? ఒకవేళ ఆయన్ని సీనియర్ రాజకీయ నాయకుడిగా ఉంచి మరి పార్టీ ఆయన ఆలోచనలో లేదా ఆయన అనుభవాన్ని వాడుకోవాలని భావిస్తూ ఉన్నదా, లేదా ఇంకెక్కడైనా సరే ఆయనకి టికెట్ కేటాయించే అవకాశం ఉన్నదా, లేదు ఈసారికి టికెట్ వద్దులే అని చెప్పేసి ఆయన్ని విశ్రాంతి తీసుకోమనే పరిస్థితి ఉన్నదా, ఏం చేయబోతున్నారు అనేది మాత్రం పెద్ద క్వశ్చన్ మార్క్గా మిగిలింది. అయితే మైలవరం నుంచి మాత్రం kesineni chinni గారిని మరి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయించాలని తెలుగుదేశం పార్టీ భావిస్తుందట. సో ఇప్పుడు అన్నదమ్ములిద్దరికీ ఎక్కడా పేచీ లేకుండా ఎవరి గొడవ వాళ్ళదే, ఎవరి సీటుకు వాళ్ళదే అన్నట్లుగా ఇప్పుడు kesineni nani గారు వచ్చేసి విజయవాడ టీడీపీ పార్లమెంటరీ అభ్యర్థి, kesineni chinni గారు వచ్చేసి మైలవరం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి. సో ఇక్కడతో వీళ్ళ ప్రాబ్లం సాల్వ్. ఏంటి అంటే ఒకే స్కెచ్తో ఇప్పుడు ఇద్దరికి, అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టల సామెతలాగనమాట. సో ఇప్పుడు సీనియర్ రాజకీయ నాయకులైనటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు గారి పరిస్థితి ఏమిటి? మరి ఈ క్వశ్చన్ మార్క్కి సమాధానంగా అధిష్టానం ఏ నిర్ణయం తీసుకోబోతుంది అనేది కూడా చాలా కీలకం కాబోతుంది. సో ఉమ్మడి కృష్ణా జిల్లా అనగానే తెలుగుదేశం పార్టీకి బాగా పట్టున్న జిల్లా అది. మీరు కనుక గమనించినట్లయితే 2009 అసెంబ్లీ ఎన్నికలలో కాక తెలుగుదేశం పార్టీకి అక్కడున్న 16 స్థానాల్లో 12 స్థానాలు కైవసం చేసుకున్నది. కేవలం 2 స్థానాలకు మాత్రమే అప్పుడు అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ గెలుచుకోగలిగింది. సో అంటే అధికారంలోకి రాలేకపోయినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అక్కడ 12 సీట్లను గెలుచుకుంది అంటే దీనిని బట్టి తెలుగుదేశం పార్టీ కేడర్ ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కాకపోతే మొన్న 2019 ఎన్నికల్లో మాత్రం కేవలం 2 స్థానాలకి మాత్రమే పరిమితమైంది. ఒకటేమో విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ గారు, ఇంకోటేమో గన్నవరం వల్లభనేని వంశీ గారు. అఫ్కోర్స్ వల్లభనేని వంశీ గారు తెలుగుదేశం పార్టీలో గెలుపొంది ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళిపోయారు అనుకోండి. అఫ్కోర్స్ ఆయనకి ఇప్పుడు వైసీపీ టికెట్ గన్నవరం కూడా కేటాయించే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అయితే మంచి పట్టున్న జిల్లా. ఈ జిల్లాలో ఇటువంటి అంతర్గత విభేదాలు ఇవన్నీ కూడా మరి పార్టీ భవిష్యత్తుని లేదా పార్టీకి ఉన్నటువంటి లేనిపోయిన తలనొప్పులు తీసుకొచ్చుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇప్పటికే ప్రజల్లో కొంత తెలుగుదేశం పార్టీ పట్ల సానుకూలత బాగా పెరిగింది గతంతో పోలిస్తే. మరి ఇటువంటి నేపథ్యంలో ఈ అంతర్గత కుమ్ములాటలు, పార్టీలో ఉన్న గ్రూపులు ఇవన్నీ కనుక మరి ప్రక్కన పెట్టకపోతే, చక్కదిద్దకపోతే మాత్రం తెలుగుదేశం పార్టీకి కొంత ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నాయి అన్న దృష్ట్యా వాటన్నింటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి క్లియర్ చేసుకుంటూ వచ్చే పనిలో అధిష్టానం నిమగ్నమై ఉన్నారు. సో ఇప్పుడు దానికి తోడుగా తెలుగుదేశం పార్టీకి మరి మరొక అలయన్స్లో ఉన్న party Janasena. So Janasena plus Telugu Desam కనుక కలిసి పోటీ చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది కృష్ణా జిల్లా చాలా బాగా చెప్తుంది. ఎందుకంటే గతంలో రెండు విభిన్నమైన సామాజిక వర్గాలు, రెండు వేరు వేరు దారులు, ఒకరంటే ఒకరికి గిట్టదు. అటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ ఒకరి కోసం ఒకరు అనే స్థాయికి తీసుకొచ్చిన ఘనత కూడా Janasena party Pawan Kalyan గారిది, అలాగే chandrababu naidu గారిది. సో ఇప్పుడు వీరిద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉమ్మడి పోరాటంగా మరి రాబోయే ఎన్నికలకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రజల నుంచి కూడా ఖచ్చితంగా సానుకూలంగా ఆ యొక్క కూటమికి ఉంటుంది అని చెప్పేసి ఆ నాయకులు చాలా బలంగా నమ్ముతున్నారు. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో కేడర్ కూడా కలిసికట్టుగా పనిచేయాలి అనే భావనలోకి వస్తున్నారు. సో ఇదంతా జరగడానికి గల కారణం కూడా మరలా మన ప్రముఖ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. సో ఎడమొఖం పెడముఖంగా ఉన్న వాళ్ళను కూడా కలిసి ప్రయాణించే పరిస్థితికి తీసుకొస్తుంది కూడా సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి గారే. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సి వస్తే మరి అటువంటి కమ్మ కాపు సామాజిక వర్గాలను కూడా ఈక్వేషన్లు కలిపే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వీరిద్దరూ కలిశారు అంటే ఇక అన్నదమ్ముల విషయం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో ఇప్పుడు మొన్నటి వరకు కూడా ఉప్పు నిప్పు లాగా ఉన్నటువంటి kesineni chinni మరియు నానీలు మరి ఎవరికి ఇబ్బందులు లేకుండా అధిష్టానం కూడా ఈ నిర్ణయం తీసుకుంటంలో చాలా మంచి డెసిషన్ తీసుకుందని చెప్పేసి మనం భావించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది మొత్తానికి తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయం. ఈ స్కెచ్ వలన తెలుగుదేశం పార్టీ కేడర్ అయితే మాత్రం చాలా జోష్లో ఉంటుందని భావించవలసి ఉంది. కాకపోతే సీనియర్ నాయకులు దేవినేని ఉమామహేశ్వరరావు గారిది పరిస్థితి ఏంటి అనేది మాత్రం అది క్వశ్చన్ మార్క్గానే ఇంకా మిగిలి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా TDP స్కెచ్ అదుర్స్ ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.